న్యూస్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భానుడు సెగలు కక్కుతున్నాడు. మండుతున్న ఎండలతో జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఎండలకి తోడు జిల్లాలో విపరీతమైన వడగాలులు వీస్తున్నాయి. నలభై మూడు డిగ్రీల వరకు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఎండలు దంచి కొడుతున్నాయి. భానుడి బగబగలతో జనం బెంబేలెత్తిపోతున్నారు. స్కూల్కెళ్లే పిల్లల నుంచి పనికెళ్లే పెద్దల వరకు ఎండతో ఇబ్బంది పడుతున్నారు. గత రెండు మూడు రోజులుగా చూసుకున్నట్లయితే రికార్డు స్థాయిలో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదు అవుతుండటంతో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలోనే రాష్ట్రంలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు గతంలో నమోదు అయ్యాయి. ఇప్పుడు తాజాగా సైతం రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వారం రోజులుగా చూసుకున్నట్లయితే నలభై రెండు నలభై మూడు డిగ్రీల మధ్య గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతుండగా ఉదయం తొమ్మిది గంటలకే ఎండ తీవ్రత పెరిగిపోతుంది. సాయంత్రం ఆరైనా ఎండ తీవ్రత తగ్గడం లేదు. స్కూల్కి వెళ్ళే పిల్లలు మాత్రం తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా స్కూల్కు ఉదయం వేళల్లో వెళ్తున్నప్పటికీ వచ్చే సమయంలో మాత్రం పిల్లలకు ఎండ తీవ్రతకు ఇబ్బంది తప్పడం లేదు. ఇటు పనులకెళ్ళే వాళ్ళు కావచ్చు, వ్యవసాయ పనులు చేసే వాళ్ళతో పాటు కూలీలు, వ్యవసాయ కూలీలు సైతం ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏప్రిల్ మొదటి వారంలోనే ఈ విధమైన ఎండలు ఉంటే ఇక రానున్న రోజుల్లో మరీ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఎండల తీవ్రతకు తోడు విపరీతమైన వడగాలులు సైతం వీస్తున్న నేపథ్యంలో జనం బయటకెళ్తే భయపడిపోతున్న పరిస్థితి. అయితే అత్యవసర సమయాల్లో బయటకెళ్తే కనుక తగిన జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొంతమంది టవల్స్ కట్టుకోవడం, ఇతర జాగ్రత్తలు తీసుకొని బయటకు వస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే విజువల్స్లో చూసుకోవచ్చు. ఆదిలాబాద్ జిల్లా, అదేవిధంగా నిర్మల్ జిల్లా, మంచిర్యాల జిల్లాతో పాటు కొమరంభీం జిల్లాలో సైతం ఉష్ణోగ్రతలు నలభై రెండు నుంచి నలభై మూడు డిగ్రీల మధ్య నమోదవుతున్నాయి. సింగరేణి ప్రాంతాల్లో ఆ తీవ్రత ఎక్కువగా ఉంది. బడికెళ్లే పిల్లలు మనం ప్రస్తుతం విజువల్స్లో చూసుకోవచ్చు. బడికి వెళ్ళి తిరిగి వెళ్తున్న విద్యార్థుల పరిస్థితి, తగిన జాగ్రత్తలు తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ నుంచి వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అమ్మ, ఏ క్లాస్ మీరు, ఎటు వెళ్తున్నారు ఇప్పుడు?
Seventh class.
ఎండ ఎట్లా ఉంది? ఘోరంగా ఉందా?
మస్తు ఎక్కువ ఉన్నది.
ఎట్లా ఎండలా ఎట్లా ఇది కప్పుకొని పోతున్నారా?
అవును.
బాగుందా ఎండ? ఏ క్లాస్ అమ్మ నువ్వు?
Seventh class.
ఇక్కడి నుంచి నడుచుకుంటే అక్కడికి వాళ్ళ హాస్టలా?
అవును.
రోజు ఇట్లనేనా?
అవు.
ఓకే, ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు విద్యార్థులు ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. ఈ ఎండ తీవ్రత నుంచి కాపాడుకోవడం కోసం తగిన జాగ్రత్తలు తీసుకొని వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రెండు వేల పదహారులో చూసుకున్నట్లయితే మంచిర్యాల జిల్లా దండపల్లిలో నలభై ఎనిమిది డిగ్రీలకు పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు అప్పుడు నమోదయ్యాయి. అదే రికార్డు. అయితే ఈసారి ఆ స్థాయిలో ఆ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే ఈ విధంగా ఉంటే రానున్న రోజుల్లో ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అయితే అధికారులు, నిపుణులు అయితే సూచిస్తున్నారు. ఇది ఎండల తీవ్రతకు సంబంధించి పూర్తి అప్డేట్స్. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, Adilabad.